Open your eyes with a smile. I welcome you all back. Yes. Welcome back. చెప్పండి. Yes, Shilpa. Good morning.
Good morning. Namaste.
Yes, welcome back. How are you?
I'm sorry, please forgive me. Thank you. I love you.
I love you, dear.
Super అమ్మా, every day super.
Thank you.
నాకు చాలా బాగా అనిపించింది. అంటే క్లౌడ్స్ లో పోయిన తర్వాత చాలా ఫ్రీగా ఎంజాయ్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది ఈరోజు.
Very nice. Very nice.
తర్వాత Ancestor దగ్గర ఫర్గివ్నెస్ చెప్పినప్పుడు చాలా హ్యాపీగా, హ్యాపీ డైలీ డైలీ కన్నా చాలా ఈరోజు ఇంకా హ్యాపీగా అనిపించింది. మమ్మీ డాడీ యాన్సిస్టర్ వాళ్ళకి ఫర్గివ్నెస్ చెప్పినప్పుడు చాలా పీస్ఫుల్ మైండ్ గా అనిపించింది. చాలా పీస్ఫుల్ వచ్చింది. Thank you, thank you so much.
Excellent.
Let go చేసినప్పుడు ఆ స్మోక్ లో let go అయినప్పుడు బాడీ అంతా షేక్ అనిపించింది నాకు. మీరే చేసేసారు కదా, నాకు ఇంకా బాగా రిలీఫ్ అయిపోయిందమ్మా. నేను షేక్ మీరు చేసినందుకు నాకు రిలీఫ్ వచ్చింది ఈరోజు.
<laughs>
చాలా హ్యాపీగా అనిపించింది.
Excellent, dear. Excellent.
అలాగే ఇంకొకటి నాకు నిన్న మిరాకిల్ జరిగింది చెప్తాను. మొన్న రెయిన్బో చూడాలనిపించిందమ్మా, ఎందుకో తెలీదు, రెయిన్బో కావాలనిపించింది. తర్వాత బటర్ఫ్లై కనిపించింది. కనిపించిన వెంటనే దానికి చెప్పేశాను, నాకెంతో ఈరోజు రెయిన్బో చూడాలనిపిస్తుంది అంటే.
Okay.
అనుకున్నట్ల మొన్న అనుకున్నాను కాబట్టి నిన్న నా ఫ్రెండ్ స్టేటస్ పెట్టారు, బటర్ఫ్లై ఏంజిల్ కాస్ట్యూమ్స్ వేసుకొని పక్కన బేబీ తన కూతురు నిలబడి పెట్టి ఫోటో తీసి స్టేటస్ పెట్టారు.
Oh my
butterfly వెనక అంతా రెయిన్బో. ఎంత హ్యాపీగా అనిపించిందంటే వావ్, ఇలా కూడా నాకు సక్సెస్ అయింది చూడడానికని చాలా హ్యాపీగా అనిపించిందమ్మా నాకు నిన్నైతే.
excellent, excellent. I'm super happy for you.
Thank you,
ఎంత బాగా కనెక్ట్ అయినారు మీరు కదా.
అమ్మ. బ్లూ కలర్ బటర్ఫ్లై అమ్మ, మళ్ళీ అది కూడా కాస్ట్యూమ్స్ ఎంత బాగుండిందంటే అంత బాగుండింది. ఏంజిల్ అంటే ఇలాగే ఉంటారని నాకు క్లియర్ గా విజన్ కనిపించింది నిన్న.
చాలా చాలా thanks so much.
It's all your effort. ఎంత కూర్చొని హీలింగ్ చేసుకుంటున్నారు కదా!
Thank you. మీ బ్లెస్సింగ్ అమ్మా అంతా.
It's divine blessings to dear.
మీరు సార్ బ్లెస్సింగ్ అంతా మీదే. So much.
Stay blessed.
Okay. Love you, love you so much.
Have a blessed day. Yeah! Next.
నమస్తే మేడం.
నమస్తే. Welcome. Welcome back.
ఆ!
నమస్తే. ఎలా ఉన్నారు?
Thank you madam. బాగున్నాను మేడం. నా ప్రాబ్లమ్స్ అన్ని మీకిచ్చేసాక నేను బావుంటాను కదా మేడం.
Nice to see you so bright. <laughs>
<laughs>
Thank you. Thank you.
అది. ఈరోజు స్మోకు వదలాలి అని చెప్పారు కదా మేడం. చాలా బాగా వచ్చేసింది నా బాడీలోంచి ఇలాగా వేవ్స్ కింద వెళ్ళిపోయింది. నాకసలు ఇంక ప్రాబ్లమే లేదు. ఇంకా.
Done.
<laughs> ప్రాబ్లమే లేదు.
Dance చేయండి. డాన్స్ అంతే.
హ్మ్. చేయాలి. అది. చాలా హ్యాపీగా ఉంది మేడం. అసలు ఈ రోజు ఇంకా ఎక్కువ డివైన్ వైట్ లైట్ బాగా కనిపించింది మేడం. తర్వాత ఏంటంటే ఎక్కువ మీరు చెప్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు ఇలాగా స్మోక్ పోతున్నప్పుడు డివైన్ వైట్ లైట్ ఇలా రావటం, బాడీ అంతా రౌండ్ సర్కిల్ లాగా ఇలా ఇలా షేప్ లాగా వచ్చేసింది వైట్ లైట్ అంతా. చాలా బాగా అనిపించింది మేడం ఈ రోజు అసలు. నాకు చాలా ఫీల్ అయ్యాను ఈ రోజు బాగా ఎనర్జీస్ కూడా చాలా బాగా ఫీల్ అయ్యాను మేడం.
Very nice.
నాకు అర్థమైంది madam.
Love you dear.
<laughs> Thank you.
మీ అందరూ బాధపడుతున్నారు కదా!
Thank you.
దానికే ఆలోచన చేసి ఎంత బాగా చేయొచ్చో మీకు హెల్ప్ చేయొచ్చో చేస్తానని చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
So happy for you. Divine blessings to you dear.
Thank you madam. I love you. Love you. Love you.
I love you. Stay blessed.
Thank you. Thank
Yes. Next. Vani నమస్తే. చెప్పండి.
ఆ! చాలా బాగుందమ్మా నాకు కూడా. ఆ! అంతా బాగా బాగా జరిగింది. <chuckles> చాలా ఎంత పొగలు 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 వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు.
మీరు మీరు
చాలా బాగుంది ఇవాళ. ఆ!
Thank you. Thank you. Thank you.
Thank you అమ్మ. Thank you.
<laughs> Divine
కళ్ళెంట నీళ్ళొచ్చేస్తున్నాయి. దారల్లో వచ్చేసేస్తున్నాయి ఇక నాకు. ఆ! అసలు నీళ్ళల్లే వచ్చేసేస్తుంది. అదొక రకంగా వచ్చేసేసిందనమాట. చాలా బాగుంది ఇవాళ. చాలా thanks.
thank you.
హ్మ్.
Divine blessings to you అండి.
అమ్మ స్పెషల్‌గా ఏమైనా చెప్పగలరా మీరు? స్పెషల్ క్లాస్ అని?
ఆ!
స్పెషల్‌గా క్లాస్ తీసుకుంటారా మళ్ళీ?
ఆ!
నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను మీకు.
ఇదయిపోయినాక. ఆ!
శ్రీనివాస్ గారు will help you.
Srinivasarao గారికి చెప్తారా? ఓకే.
అయ్యా!
ఆ!
ఓకే. చెప్పండి ఈరోజు ఎలా అనిపించింది? నమస్తే.
Good morning.
చెప్పండి Murali. Very good morning Murali గారు. చెప్పండి.
బాగుంది మేడం ఈరోజు. ఫస్ట్ మీరు కూర్చునేటప్పుడే నా దగ్గర ఇంకేమన్నా బ్యాలెన్స్ నెగిటివ్స్ ఏమన్నా ఉన్నా మేడం గారు తీసేస్తారని మాత్రం అనుకున్నాను.
<laughs>
చాలా బాగుంది మేడం, చాలా యాక్టివ్ గా ఉంది ఈరోజు కూడా.
ఈరోజు ఎందుకో ఒక షాప్ అప్పుడు అంటే దీంట్లోనే 999 కనిపించాయి మేడం. నోట్స్ వచ్చాయి నా చేతికి.
Very nice.
చాలా బాగా అనిపించింది మేడం.
Congrats.
మనీకి కనెక్ట్ అయినాను అనిపించింది మాకు. చాలా బాగుంది madam. Thank you very much.
Congratulations.
ఇంకేదైనా మనీ గ్రోత్ కి సంబంధించి అట్లా ఏమన్నా, మనీ గ్రోత్ కి సంబంధించి ఏమైనా టిప్స్ ఏమన్నా చెప్తారా మేడం?
Madhuchandra, thank you.
అంటే ఏదైనా రెమెడీస్ కానీ అట్లా.
Yes. Srinivas, డెఫినెట్లీ. శ్రీనివాస్ గారు will help you. Okay. వాళ్ళకి ఫోన్ చేయండి.
ఓకే thank అలాగే madam.
He'll help you. Okay.
Okay, thank you madam.
Okay.
Thank you very much.
Divine blessings to you. Yeah! ఎవరు next? Okay. Over to Srinivas.
Good morning each and everyone. Day by day అందరూ కూడా ఎంతో చక్కగా సక్సెస్ అవుతున్నారు. అది మీ మాటల్లో తెలుస్తుంది, మీ కళ్ళలో కూడా తెలుస్తుంది. సో ఎలా కంటిన్యూ చేయండి. మనం సండే స్పెషల్ క్లాస్ పెట్టాం కదా, అది మార్చి మంత్లో పే చేసిన అందరికీ ఫ్రీ, అంతే తప్ప జనవరి నెలలో ఫిబ్రవరి నెలలో కాదు. మీరు అందరూ కూడా రేపు సండే మళ్ళీ అటెండ్ అవ్వండి. అందరూ ఆల్రెడీ చెప్పిన అవన్నీ అప్లై చేయండి. ఇంకా నేను డీటెయిల్స్గా నోట్స్ చెప్తాను, ఓకేనా? Thank you Vijayalakshmi గారు, thank you each and everyone.
Thank you, Srinivas. Thank you, everyone. Have a blessed day. I'll see you all tomorrow. Bye bye.